స్టార్టింగే పెద్ద పారామీటర్ పడింది కదండి, దాన్ని జంప్ చేయడం అనేది ఛాలెంజ్.
Yes.
తర్వాత మీ అప్కమింగ్ ప్రతి మూవీస్లో ఛాలెంజింగ్ క్యారెక్టర్ అది. Because ఎందుకంటే
చాలా ఛాలెంజింగ్, because అది ఒక solid benchmark kind of film.
Yes.
It's a very well written film. And తర్వాత ఇప్పుడు ఎగ్జాంపుల్ అంత మంచి సినిమా చేసినాక, అంత మంచి క్యారెక్టర్ చేసినాక అది it's a very memorable, చాలా impactful. So my own mistakes, my own వల్ల అంత వెయిట్ ఉన్న క్యారెక్టర్ మళ్ళీ పడలేదు. మళ్ళీ భజ వాయు వేగం, I think somewhere it's not up there, but it's going somewhere, it's in the right direction అని అనిపిస్తుంది నాకు. ఆ మైండ్ సెట్లో నేను సినిమా చేశాను. And today audience are going mad, <laughs> my phone has been ringing. And అంటే చాలా రోజుల తర్వాత ఒక సక్సెస్ కాల్ వస్తుంది కదా, I'm experiencing that right now in my life.
మళ్ళీ ఇప్పుడు సర్ప్రైజింగ్ నిజంగా మాకు లాస్ట్ వరకు కూడా మీ క్యారెక్టరైజేషన్ గురించి మీరు ఉన్నారని గురించి అని కానీ రివీల్ చేయకుండా మెయింటైన్ చేస్తూ వచ్చి, ఇది ప్రీ ప్లాన్ అండి కంప్లీట్ గా?
It was a complete pre-planned strategy and it was a very conscious decision because they wanted to keep that freshness alive. They wanted to keep hide the character. They didn't want to promote it as another lead. It's a very conscious decision by the production house. అందుకే I went completely off any social media platform. I was not there in any of the pre-release promotions because the director wanted to hold it, so did the production house. And I think ఇది చాలా ఇంపాక్ట్ అండ్ ఒక ఫ్రెష్నెస్ తీసుకొని వచ్చింది సినిమాకి.
యా, మీ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అంటే మీ క్యారెక్టర్ చాలా మంది కనెక్ట్ అవుతుంది because అందరూ కూడా ఇలాగ struggling phase లో ఉన్నారు కదా.
See, because they, yeah, because see, lower middle class character trying to ఒక సి జనరల్గా ఇన్ our everyday society ఒక అగ్రెసివ్ హీరోయిక్ ఉన్న క్యారెక్టర్స్ అది చాలా తక్కువ మందిలో ఉంటారు లైఫ్లో. You never come across that many characters మన రియల్ లైఫ్లో. బట్ ఒక టిమిడ్, ఒక చాలా పర్ఫెక్ట్గా భయస్థుడు అండ్ అన్ని పనులు పర్ఫెక్ట్గా జరగాల, మన ఫ్యామిలీని బాగా చూసుకోవాలా, సిటీకి వచ్చి సంపాదించి ఫ్యామిలీని అంత బాగా చూసుకోవాలా, రిస్క్లు తీసుకోవద్దు. It's a very very earthy character, చాలా మంది కనెక్ట్ అయ్యే character because they will see themselves in that character. అందుకే వాళ్ళు అది it's paying dividends అనుకుంటున్నాను.